భారీ వర్షాలతో రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతుంటే ప్రభుత్వం ఏం చేస్తోందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మండిపడ్డారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా వరద బాధితుల గోడు వినిపించలేదా అని ప్రశ్నించారు. ప్రజలను రక్షించలేని వారికి పాలించే హక్కు లేదని జగదీశ్వర్ రెడ్డి ధ్వజమెత్తారు. ప్రజలే వాళ్ళ వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవాలి తప్పితే ప్రభుత్వం కాపాడే పరిస్థితిలో లేదని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఆరోపించారు. భారీ వర్షాలు ఉన్నాయని రెండు మూడు రోజుల నుంచే వాతావరణ శాఖ సూచించినా ప్రభుత్వం మున్నేరు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయలేదని విమర్శించారు. వరదల్లో ప్రజలు సర్వం కోల్పోయారని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
లక్షలాది మంది ప్రజలు ఇబ్బందులు పడుతుంటే, భయపడుతుంటే, తిండి కొరకు మనుషుల కొరకు హాహాకారాలు చేస్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడో చెప్పాలి. నిన్న ఉదయం సాయంత్రం వరకు ఏం పని చేసిండు? ఒక మంత్రి నేను హెలికాప్టర్ కొరకు ప్రయత్నం చేసినా దొరకలేదని మాట్లాడుతున్నాడు. ఇంకొక మంత్రి నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో మాట్లాడినా హెలికాప్టర్ కొరకు అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రజల దాడి చూసిన తర్వాత, ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చిన తర్వాత ఇప్పుడు అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా నిన్న జరిగిన సంఘటనలన్నిటికీ కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి మంత్రివర్గమే బాధ్యత వహించాలి. జరిగిన దానికి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఆ చనిపోయిన వారి కుటుంబాలకు క్షమాపణలు అడగాలి. వీళ్ళు ఆ కుటుంబాలను ఆదుకోవడానికి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే డిమాండ్ చేసిండో వాటినే ఇవాళ అమలు చేయాలి. మళ్ళీ ఏ పద్ధతులను అయితే ఇరవై ఐదు లక్షల రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబానికి ఇవ్వాలని, ఐదు లక్షలు డ్యామేజ్ అయిన ఇండ్లకి ఇవ్వాలని, యాభై వేల రూపాయలు ఎఫెక్ట్ అయిన ప్రతి మనిషికి ఇవ్వాలని చెప్పి వారు చేసిన డిమాండ్నే ఇవాళ అమలు చేయమని చెప్పి మేం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫ్రిడ్జ్లు పోయినాయి, టీవీలు పోయినాయి, ల్యాప్టాప్లు పోయినాయి, పిల్లల సర్టిఫికెట్లు పోయినాయి, మంచాలు లేవు, ఏం లేవు, అన్నీ ఉప్పు పప్పు మొత్తం తడిసిపోయింది. వాళ్ళకే వాళ్ళు ప్రజలు వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి తప్పితే ఆ ప్రభుత్వం అయితే ప్రజల ప్రాణాలు కాపాడే పరిస్థితి కనపడలేదు నిన్న ఇవాళ. నిన్నంతా మీరు మనమే చూసినాం, మన కళ్ళతో మనం చూసినాం. సో కాబట్టి అలాంటి విషయాల్లో విపత్తులు వచ్చినప్పుడు మనం ఇంకా ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కింద స్థాయిలో, క్షేత్రస్థాయిలో మనం విపత్తులను ఎదుర్కొనే మరి చాలా అనుభవం ఉన్న మరి మంత్రుల నుండి కూడా ఈ రకంగా ఖమ్మంలో నగరంలో వరద పరిస్థితి రావటం అనేది మాత్రం చాలా బాధాకరం.